భారత్ తో మ్యాచ్..పాకిస్తాన్ కొత్త డ్రామా షురూ. ఊసరవెల్లి కంటే దారుణం. టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు tournament T twenty world cup రెండు వేల ఇరవై ఆరు Pakistan cricket board P C B రోజుకో డ్రామా ఆడుతోంది. మొదటగా అసలు ఈ టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్ ఆడబోమంటూ వింత వాదనను తెరపైకి తీసుకువచ్చిన Pakistan, ఆ తర్వాత కొలంబోకు వచ్చి అందరికీ షాక్ ఇచ్చింది. అనంతరం టోర్నమెంట్ ఆడతాం కానీ India లాంటి భయంకరమైన జట్టుతో ఆడబోమంటూ బహిష్కరిస్తున్నట్లు ప్రకటన చేసింది. Pakistan బోర్డు తరహాలోనే అక్కడి ప్రధాని షరీఫ్ కూడా అధికారిక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్ పట్ల India దౌర్జన్యంగా వ్యవహరిస్తోందని. ఈ నేపథ్యంలోనే భారత జట్టుతో ఆడే మ్యాచ్ బహిష్కరిస్తున్నట్లు Pakistan ప్రధాని షరీఫ్ వీడియో ద్వారా వెల్లడించారు. యూటర్న్ తీసుకున్న Pakistan India తో మళ్లీ మ్యాచ్. టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా మొన్నటి వరకు India తో జరిగే లీగ్ స్టేజ్ మ్యాచ్ ఆడబోమని Pakistan చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు Pakistan క్రికెట్ బోర్డు మెత్తబడినట్లు వార్తలు వస్తున్నాయి. India తో మ్యాచ్ ఆడేందుకు Pakistan క్రికెట్ బోర్డు ప్రయత్నాలు చేస్తోందట. బహిష్కరణ అనే మాటను పక్కకు పెట్టి మళ్లీ ఐసీసీ దగ్గరకు Pakistan వెళ్లినట్లు తెలుస్తోంది. India తో అసలు పెట్టుకోమని, వాళ్లతో సామరస్యంగా మ్యాచ్ ఆడతామని Pakistan క్రికెట్ బోర్డు కొత్త వాదనను తెరపైకి తీసుకువచ్చిందట. భారీ జరిమానాలు, బైలేటరల్ సిరీస్లపై నిషేధం విధిస్తామని అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ వార్నింగ్ల మీద వార్నింగ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ దెబ్బకు Pakistan క్రికెట్ బోర్డు దిగి వచ్చినట్లు నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. శ్రీలంక బోర్డు కూడా ఆర్థికంగా నష్టాల బారిన పడే ప్రమాదం ఉంది. India తో మ్యాచ్ ఆడాలని పదే పదే Pakistan ను ఒత్తిడి చేసింది శ్రీలంక క్రికెట్ బోర్డు. ఈ నేపథ్యంలోనే ఆదివారం కొలంబోలో జరగాల్సిన హై వోల్టేజ్ పోరుకు Pakistan సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇవాళ సాయంత్రం లేదా రేపు ప్రకటన కూడా రాబోతున్నట్లు చెబుతున్నారు. అటు Pakistan ప్రధాని షరీఫ్ కూడా టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా India తో మ్యాచ్ ఆడాలని ఆదేశాలు ఇచ్చారట. దీంతో ఐసీసీతో Pakistan క్రికెట్ బోర్డు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. నెదర్లాండ్ పై తొలి మ్యాచ్లో Pakistan విజయం. ఐసీసీ టీ ఇరవై ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్లో భాగంగా Pakistan తన తొలి మ్యాచ్లో విజయం సాధించింది. నెదర్లాండ్స్ జట్టుతో తొలి మ్యాచ్ ఆడిన Pakistan మూడు వికెట్ల తేడాతో గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఈ మ్యాచ్లో నెదర్లాండ్స్ నూట నలభై ఏడు పరుగులు చేయగా ఆ లక్ష్యాన్ని ఛేదించేందుకు చాలా కష్టపడాల్సి వచ్చింది Pakistan. చివరి ఓవర్ వరకు ఆడిన Pakistan ఎట్టకేలకు విక్టరీ కొట్టింది.